కావచ్చు, వీటన్నిటినీ కూడా మరి నీరందించే విధంగా మరి చూసినట్టయితే మా ఉమ్మడి మెదక్ జిల్లాలో మరి ఏదైతే అన్నారం మేడిగడ్డ ద్వారా వచ్చే నీటిని మరి మిడ్మానేరు నుంచి అనంతగిరి సాగరు, మరి అదేవిధంగా రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ ద్వారా వచ్చే నీటిని అటు హల్దీవాగులకు మరి అదే మెదక్ నియోజకవర్గం కానీ, నర్సాపూర్ నియోజకవర్గం కానీ, సంగారెడ్డి నియోజకవర్గాలకు సంబంధించిన హల్దీవాగు, మరి అదేవిధంగా మరి కూడవెల్లి వాగు, మరి కూడవెల్లి వాగు చూసినట్టయితే మల్లన్న సాగర్ ద్వారా ఈ కాళేశ్వరం నీటిని మల్లన్న సాగర్లో నింపి దాని ద్వారా గత 4-5 సంవత్సరాల నుంచి మరి కూడవెల్లి వాగులో గజ్వెల్లి నియోజకవర్గంలో దాదాపు 1,00,000 ఎకరాలకు, దుబ్బాక నియోజకవర్గంలో దాదాపు 1,00,000 ఎకరాలకు, మొత్తానికి 3,75,000 ఎకరాలకు నీరందించే ప్రాజెక్టులను మరి నింపి ఆగస్టు మాసంలో మరి దాదాపు 3,75,000 ఎకరాలలో ఇప్పటి వరకు నాట్లు పడ్డాయి. ఈ సంవత్సరం చూసినట్టయితే ఆగస్టు 25 వరకు మరి ఈ ప్రభుత్వం ఏదైతే